సంటాడా సంటాడా, స్నానం చేసి త్వరగా రారా.
వస్తున్నాను బామ్మ, స్నానం చేసి వస్తున్నాను.
అమ్మడు, అసలు నేనిప్పుడు వచ్చేదాన్ని కాదమ్మా. పాపం మీ సంటాడు అక్కడ నానా ఇబ్బందులు పడుతున్నాడు. నువ్వు వెళ్ళి ఆ వ్యవహారాలన్నీ చక్కదిద్దమని కల్లో కనిపించి చెప్పాడు మన్మధుడు.
ఎవడు? మన్మధుడా?
కాదురా, మాధవుడు.
మాధవుడు అంటే కృష్ణుడు, మన్మధుడు తండ్రి కదూ?
అవునరా, నీకిప్పుడా సందేహం ఎందుకు వచ్చింది?
అబ్బే, నా డౌట్ వేరే ఉందిలే. పూజ అయిపోయినట్టుంది, దా Kalpana.
రేయ్, అమ్మాయిని ముట్టుకోకు. పూజ అయిపోవడం ఏమిట్రా, ఇంకా మొదలే పెట్టండి.
ఆ టైం ఎనిమిదైంది కదంటే, ఎప్పుడు మొదలు పెడతావు? ఎప్పుడు అవుతుంది?
ఎంతసేపు ఒక్కొక్క పువ్వే తీసి అమ్మవారి మీద వేస్తూ ఉంటే ఇట్టే పూర్తయిపోతుంది వ్రతం.
ఏమిటి ఒక్కొక్క పువ్వా? ఈ కొండ తరిగేటప్పటికి ఎన్ని రాత్రులు అవుతుంది?
ఆ ఎంతరా, ఇట్టే అయిపోతుంది. నువ్వు వెళ్ళి గదిలో కూర్చో, అమ్మాయి వచ్చి చూస్తుంది.
ఇదిగో బామ్మ, ముందే చెబుతున్నాను, ఆలస్యం అయిందంటే నేను ఊరుకోను.
నువ్వు కానీ అమ్మా.
manmadha leela kamaraju gola, manmadha leela kamaraju gola, ఎవ్వరి కంట కనబడది వాడి, అందరి నోట నానేది వీడి గోల, ఎవ్వరి కంట కనబడది వాడి, అందరి నోట నానేది వీడి గోల. manmadha leela kamaraju gola, manmadha leela kamaraju gola.
ఏమండి
పూజ పూర్తయిందా?
అయ్యింది.
అరే తెల్లారిపోయిందే. ఈ చెయ్యి ఊపడం ఏమిటి?
ఏమిటో పూజ పూర్తయ్యేసరికి ఇలా అయిపోయింది.
ఇది కాగదా?
ఆగట్లేదు మరి.
ఓ పని చేయి, వేసిన పువ్వులన్నింటినీ ఒక్కొక్కటే వెనక్కి తీస్తూ ఉండు, అప్పుడు సరిపోతుంది.
ఈ ఐడియా బాగుందండి.
కొట్టానంటేనా ఇంకా ఎన్ని రాత్రులు ఇలా పువ్వులు వేయడం తీయడం.
సంటి,
బామ్మ,
అదేమిటమ్మాయి నువ్వు ఇంకా అలాగే ఉన్నావు? వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకో.
నేను కూడా స్నానం చేసి రెడీ అవుతాను బామ్మ.
నువ్వు దేనికిరా, అమ్మాయిని గుడికి తీసుకెళ్లి ప్రదర్శన చేయించాలి.
గుడికి తీసుకెళ్లి ప్రదక్షిణ?
మరి
ఇదిగో బామ్మ, మొదటి రాత్రి ఎలాగో పాడు చేసావు, మొదట పగలు కూడా పాడు చేయబాకవే.
ఏ నోరు బుయ్, ఇలాంటి వ్యధ వేషాలు వేసే మా ముసలాయన అరవై ఏళ్ళకే హరియం అన్నాడు.
అమ్మో,
రే చూడు, నీ భార్యని గుడికి తీసుకెళ్లి ప్రదక్షిణలు చేయించి తీసుకొస్తాను రమ్మానవా.
ఆ బామ్మ, అప్పుడే వచ్చేసావంటే? కల్పనేది?
Kalpana ఎవర్రా?
ఆ Kalpana ఎవరా? బామ్మ నిజం చెప్పవే, నా భార్యని ఎక్కడ దాచావు?
నీ భార్య నేను దాచటం ఏమిట్రా? నేను ఇప్పుడే ఊరి నుంచి వస్తుంటే.
ఇదిగో బామ్మ, అబద్ధాలు ఆడకే, నీకెట్టాగో అవకాశం లేదు, నా ఆడపిల్లలు పుడతారు.
ఏడ్చావులే, నేను ఇప్పుడే ఊరి నుంచి వస్తున్నానని చెప్తుంటే.
ఆ ఊరు నుంచి వస్తున్నావా? చెబుతా బామ్మ. ఇప్పుడు చెప్పవే.
ఏమిట్రా నీ గోళ? నేను ఇప్పుడే బిలాస్పూర్ నుంచి వస్తున్నాను.
బామ్మ,
ఏమిట్రా నాయనా, ఏం జరిగింది? ఏమిటమ్మా?
నీకు పిచ్చి పట్టినట్టుందే.
నాకు పిచ్చి పట్టడం ఏమిట్రా పిచ్చి సన్నాసి?
బామ్మ, బాగా గుర్తు తెచ్చుకో, నువ్వు మొన్ననే వచ్చావు, Kalpana చేత సంతానలక్ష్మి వ్రతం కూడా చేయించావు.
ఏమిటి నేను?
అవును నువ్వే. ఇందాక కల్పనని గుళ్ళో ప్రదక్షిణ చేయిస్తాను వెంట పెట్టి తీసుకెళ్ళావు కదటే.
ఒరే చంటి, నువ్వు వెళ్ళటం నువ్వు చూసావా?
ఆ నా కళ్ళెదితే కదంటే Kalpana వెంట పెట్టి తీసుకెళ్ళావు.
ఓహో అలాగా, అయితే ఆ ట్రంకు పెట్టి ఈ మరచెంబు కూడా తీసుకెళ్ళావా?
అవునే బామ్మ, ట్రంక్ పెట్టి మరచెంబు నీ చేతిలోకి ఎలా వచ్చాయే?
ఎలా రావడం ఏమిట్రా, నాతో కూడా బిలాస్పూర్ నుంచి వస్తున్నాయి. ఇంగో రైలు టికెట్.
నిజమేనే. మరి నాలుగు రోజుల నుంచి ఇక్కడ తిష్ట వేసింది ఎవరు? నేను మానవా? ఓహో, ఆ ఎలా ఉంది మానవా ఈ బామ్మ పథకం? నిన్ను గుడికని తీసుకెళ్లి నా భార్యని ఎక్కడ దాచావో చెప్పు.
ఒరే చంటాడా, నేను ఇక్కడుంటే నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడతావేమిట్రా?
బామ్మ, నీకు రహస్యం చెప్పాలి, నాతో రా అని నా అనుమానం.
ఆ అనుమానం ఏమిట్రా, అక్షరాల నిజం. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే దిగొచ్చుంటాడు. ఆహా, నాకు కలల్లో మాత్రం కనిపించే ఆ మాధవుణ్ణి నువ్వు కళ్ళారా చూడగలిగావంటే నిజంగా నీ జన్మ ధన్యమైపోయిందిరా చంటాడా.
మాధవుడు మన్మధుడు, ఈ విషయం కల్పనకు తెలిసిందంటే నా జన్మ అల్లరైపోతుంది.
అయ్యో, ఆ అమ్మాయికి తెలిస్తే ఎంతో సంతోషపడుతుంది, తప్పకుండా చెప్పాల్సిందే.
ఇలా నీ రూపంలో ఎవరో వచ్చారంటే Kalpana నమ్మదు.
ఎందుకు నమ్మదురా, సాక్షాత్తు ఆ దేవుడే దిగొచ్చాడంటే నమ్మకుండా ఉంటుందా?
నమ్మదు. నమ్మకపోగా నువ్వు పిచ్చిదానమని పిచ్చాసుపత్రిలో జాయిన్ చేస్తుంది.
అమ్మో, పిచ్చాసుపత్రిలోనా?
ఆ అది ఆ మాట మీద నిలబడు.
అయితే నేను చెప్పను బాబు.
బామ్మగారు, నన్ను ప్రదక్షిణ చేస్తానని మీరు వచ్చేసారేంటి?
అది అది ఆ జనంలో నిలబడలేక వచ్చేసాను అమ్మాయి.
అరే, ఈ పెట్టి ఇక్కడికి ఎలా వచ్చింది?
అది బామ్మ ఊరికి వెళ్ళిపోతుంది.
అప్పుడే వెళ్ళిపోతున్నారా?
ఇప్పుడేగా అమ్మ వచ్చింది, అప్పుడే ఎక్కడికి వెళ్తాను?
ఇప్పుడే రావడం ఏంటి?
అదే బామ్మ వచ్చి నాలుగు రోజులైనా ఇప్పుడే వచ్చినట్టుగా ఉంది.
అందుకే వెళ్ళబుద్ధి కావటం లేదు. చూడమ్మా, ఈ పెట్టి లోపల పెట్టు.
అలాగేనండి.
అరే చంటాడా, నిజంగా నువ్వు అదృష్టవంతుడురా. రంభలాంటి పెళ్ళాం దొరికింది. అమ్మాయి.
అంధుని ఎదుట అందాలు ఎన్ని ఉన్నా ప్రయోజనమే ఉంది.
అరే సంటాడా, ఆ పువ్వుల చెట్టు పట్టుకుని అలా అరుస్తున్నానేమిటి?
నా ఇష్టం, అరుస్తాను, అప్పుడప్పుడు జుట్టు కూడా పీక్కుంటాను.
మా ముసలాయన ఇంతే, అప్పుడప్పుడు వేపకాయంత వెర్రొచ్చి ఇలాగ పిచ్చి కేకలు పెట్టేవాడు, పిచ్చి సన్నాసి.
ఏమండి, అక్కడ ఎండు చెట్టు కనిపిస్తుందే, అక్కడుందేమో.
ఏమిటి బాబు ఇక్కడ కూర్చున్నావు? నీది కూడా ముష్టి ప్రేమేనా?
అదే కాదు సార్, ప్రేమలో దెబ్బతిన్న వాళ్ళకి ఎండు చెట్లు అద్దెకిస్తాను.
ఏంటి ఈ చెట్లు అద్దెకిస్తావా? ఓరి నీ అమ్మ కడుపు మాడిపోను, ఏం బుర్రయ్యా నీది. అది సరే, ఈ ఫోటోలో అమ్మాయి నీకేమైనా కనిపించిందేమో చూడు.
ఈఎంఐ అండి, ప్రేమలో ప్రమోషన్ వచ్చిందండి.
ప్రమోషనా?
అవును సార్.
అంటే ముష్టివాడితో లేచిపోయిందా?
అదే కాదండి, అటు చూడండి.
అయ్యో, నిన్ను చూస్తుంటే కడుపు తడుక్కుపోతుంది కూతురా. ఈ పాట ఏమిటి, ఆ సీసా ఏమిటి? ఆడదేవదాసులా తాగుడు కూడా మొదలెట్టావా?
తాగుడు కాదు నాన్న, విరక్తితో మంచినీళ్ళు.
ఏ ఓట్ల ఇంటికి పోదాం పద. లే,
ఇంటికా? ఆశ్చర్యార్థకం మార్క్. నేను ఇంటికి రాను. Full stop. నా అబ్బి కనిపిస్తేనే వస్తాను.
అయ్యయ్యో, అబ్బి కనిపించకపోతే ఇంటికి రానంటుంది. ఇప్పుడు నేనేం చేయనండి?
ఏం చేద్దామా, వాడి దగ్గర చెట్టు అద్దెకి తీసుకుని దాని కింద కూర్చో.
రెడ్డి మీరు.
చెప్పు తీసుకొడతాను పెద్దవాని. పోతలకే పద, ఇంటికి ఇంటికి పోదాం పద.
అమ్మా!
మొయ్యి.